శ్రీ గురుభ్యో నమః. Vsishtayogi Ekkirala Krishnamacharya master E K గారి జీవిత విశేషములను ఎంతో హృదయంగా అత్యంత ప్రామాణికతతో మనకు అందచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనం చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా నేనెరిగిన కృష్ణమాచార్య అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. అంటే ఈ అధ్యాయము పరమపూజ్యులు శ్రీ కొత్త Ramakotayya తాతగారు వారు వారి గ్రంథమైనటువంటి జీవనజ్యోతి ఒకటవ భాగము, జీవనజ్యోతి రెండవ భాగము, అట్లాగే ఆకాశ జ్యోతి, ఈ గ్రంథాల్లో మాస్టారి గురించి ఏమి చెప్పారు అనేటువంటిది మనకు తెలియచేస్తూ ఉన్నారండి రచయిత. పూజ్య కొత్త రామకోటయ్య గారి రచనల ఆధారంగా వారి అనుమతితో కూర్చినది అని రాశారు మొదట్లోనే. ఆ అధ్యాయంలోకి ప్రవేశిద్దాం. master E K గారు మన నడుమనే శరీరముతో తిరుగుతున్న శరీరమున బంధింపబడని ఒక వెలుగు రవ్వ, మానవ జాతిలో ప్రేమజ్యోతిని వెలిగించుటకు దిగివచ్చిన ప్రేమమూర్తి, ఒక భవరోగ వైద్యుడు. ఇవన్నీ తాతగారు అన్న మాటలండి. తృప్తి సంతోషం కరవై నిర్జీవముగా బ్రతుకు సాగించుచున్న ఈ కాలములో జవమును జీవమును పోయుటకు ఏ తెంచిన మహాప్రాణశక్తి ఆయన. ఆయన ఒక మహాసముద్రము, అందలి అలలే నేను దర్శించిన విశేషములు. కృష్ణమాచార్యుల వారి ఉపన్యాసములు విన్నవారిని ప్రశ్నిస్తే వివరాలు చెప్పలేము, కానీ ఎంతో హాయిగా ఉంది, శరీరమంతా తేలికయింది, సమస్యలన్నీ తీరినట్లు, లోకమంతా వెలుగు నిండినట్లు ఉంటుంది అంటారు. అదొక చిత్రమైన అనుభవం. వాని ఉపన్యాసాలు వినే ప్రతి వ్యక్తికి ఒక దర్శనం, సమన్వయం లభిస్తాయి. వారి వారి అర్హతా సంస్కారాలను బట్టి ఆ శాశ్వత ధర్మం మనలను తనలో కరగించుకుంటుంది. సోదరులంతా గురుపూజల్లో master E K గారి సన్నిధిలో ఒకే ప్రజ్ఞగా ఉండటం మనకు దర్శనమిస్తుంది. Ramakotayya గారు తమ అనుభవాన్ని ఇట్లా సెలవిచ్చారు. ఆచార్యుల వారు పత్తివాడపాలెం సభలో అన్న మాటలు ఇవి. అంటే మాస్టర్ అన్న మాటల్ని ఇక్కడ యథాతథంగా ఇస్తూ ఉన్నారండి. ఏమన్నారు మాస్టారు? మందుల వలన రోగాలు నయమవుతాయి అన్నది కొంత మాత్రమే సత్యము. ఇంతమంది రోగాలు నయమవుతున్నాయంటే మీలోని సంకల్పము, ప్రేమ కారణాలు.
మీ అందరి రోగాలు నయమవుతాయని నేను ముందు నుంచి నమ్ముతాను. దానికి కారణం మందులు ఇచ్చేవాడిలోనూ పుచ్చుకునేవాడిలోనూ పనిచేస్తున్న సర్వాంతర్యామి ప్రజ్ఞ ఒకటే. నాలోనూ మీలోనూ పనిచేసే ప్రజ్ఞ అదే. మీకు ఆనందము అందించటమంటే నేను ఆనందాన్ని అనుభవించటం, ఆనందించటం. మానవులలో రోగాలు పోగొట్టేది ఆ దివ్యశక్తియే. ప్రేమ, కరుణ, దయ భగవంతుని రూపాలు. ఆ మాటలు నాలో సంచలనాన్ని కలిగించి నిర్దేశించరాని చోటు నుండి ఏదో కదలిక మన మధ్య మనతో మాట్లాడుతూ, చెలోక్తులు విసురుతూ, నవ్వుతూ తిరిగే మాస్టర్ గారు సకల వేదాలు రూపుగట్టిన మూర్తిగా కనిపించారు. శుద్ధస్ఫటిక సంకాసంగా కనిపించారు. ఆయన వాక్కులు భాషకు భావానికి అతీతమైన గాయత్రి వెలుగు నుండి ఉద్భవిస్తున్న తరంగాలు అనిపించింది. ఆయన మాటల వెనుక ఉన్న ఆయనను దర్శించటం మన విధి. దర్శించగలగడం మహాభాగ్యం. సర్వభూతముల ఎడ సమచిత్తం కలిగి అందరిలో ఉన్నది నేను అని తెలుసుకొని అలా మెలగడం దర్శించటం. అంటే అట్లా మెలగటం ఏదైతే ఉందో అదే దర్శించటం అంటున్నారండి. వారి కార్యక్రమాల్లో పనిచేసిన కార్యకర్తల్లో మాస్టర్ సివివి గారు చెప్పిన ప్లెంటీ ఆఫ్ ప్రాణ అన్నది ఏదో వారికి అందుతుందని నా మనస్సుకు తోచింది. మన జీవిత రథసారథిగా వారిని అంగీకరించటం ఒక్కటే మనం చేయవలసినది. అంటే తాతగారు మాస్టర్ గారి గురించి చెప్తున్న మాటలండి. ఆనందం లభించాలంటే ఆనందంగా ఉండటం ఒక్కటే మార్గం. నిరంతర ఆనంద స్థితిని అనుభవించే మాస్టరు గారు లాంటి మహాత్ముల సన్నిధిలో మనం కూడా ఆనంద స్వరూపులమే అవుతాము. అయితే వారి సాన్నిధ్యాన్ని శారీరకంగా కాక హృదయంతో అనుభవించగలగాలి. మనలో ఉన్న ప్రేమతోనే వారిలో గల ప్రేమను పొందగలం. బయటనున్న వెలుగు లోపలికి రావాలంటే కిటికీలు తెరుచుకోవాలి. లోన ఉన్న వెలుగు బయటకు ప్రసరించాలంటే చిమ్నీకి పట్టిన మసిని మకిలీని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. దీనికి ఒక్కటే మార్గం, నిరంతరం ప్రవహించే వారి ప్రేమ ప్రవాహం మనలోనికి కాలువలుగా త్రొవ్వుకోవటమే, ఆ వెలుగుకు అభిముఖంగా కూర్చోవటమే.
అలనాటి కృష్ణుడు ఈనాటి కృష్ణుడుగా, ఈనాటి కృష్ణుడు అంటే ఇక్కడ master E.K గారండి. ఏమంటున్నారు? అలనాటి కృష్ణుడు ఈనాటి కృష్ణుడుగా దిగివచ్చి మన మధ్యలో, మనలోన, మన బయట ఉండి మనలను నడిపించబోనడం నిజంగా మన అదృష్టమే. Master E.K అంటే మాస్టరు సివివి గారికి మనకు మధ్య ద్వారం. గురు పూజలను గురించి చెబుతూ రామకోటయ్య గారు ఇలా సర్ are Venkataratnam Naidu గారి మాటలను ఉదాహరించారు. అంటే వెంకటరత్నం నాయుడు గారి మాటలను తాతగారు చెప్పారండి. ఏమిటా మాటలు? I dreamt and found the world is full of beauty. I woke up and found the world is full of duty. Duty యొక్క విశ్వరూపం అది. ఈ తెలుగులో అనువాదం కూడా చెప్పుకుందామండి. కలలో ప్రపంచం అందంతో నిండి ఉందని తెలుసుకున్నాను. మేల్కొన్న తర్వాత ప్రపంచం బాధ్యతలతో నిండి ఉన్నది అని తెలుసుకున్నాను. డ్యూటీ అంటే ఎవరు చేయాల్సిన కర్తవ్యం, కర్తవ్యములతో నిండి ఉందని తెలుసుకున్నాను అంటున్నారు. డ్యూటీ యొక్క విశ్వరూపం అది. సమన్వయం ఒక్కటే కాదు, మాస్టర్ గారి వాక్కులలో ఒక అమృతమయమైన శక్తి ఉంది. ఆయన వాక్కులు జీవితాలనే వెలుగుగా మార్చేస్తాయి. వేదధర్మంలోనూ పురాణ ధర్మంలోనూ అవతారమూర్తుల ఉపదేశాలలోనూ కరిగిపోతాయి. ఇలా దివ్యత్వంలోకి కరగించటమే మాస్టర్ గారి దివ్య ప్రణాళిక. ఏ వేదాన్ని, పురాణాన్ని, శాస్త్రాన్ని చెప్పినా, ఏ కార్యం గురించి ప్రసంగించినా సమన్వయం చేసి దర్శనం చేయించగలుగుట వారి విశిష్టత. అన్ని కక్ష్యలలోనూ ఉన్న రోగులకు చికిత్స చేసి బాగు చేయటం మాస్టర్ గారి కార్యక్రమం. సివివి గారిని భౌతికంగా దర్శించకపోయినా సివివి ప్రేయరు చేస్తూ తానే సివివి యోగ మార్గంగా మారి తన వెంట శిష్యులను నడిపిస్తున్నవారు మన ek garu. ఆయన గారే యోగ మార్గం. తనను నమ్మిన వారి ఎడ తనను తాను అర్పించుకునే తన్మయత్వం, వాత్సల్యం, ముఖంలో అవే వెలుగురేఖలు. ఒకే వెలుగు ఇన్ని రూపాలలో ఇన్ని విధాలుగా దిగిరావటం, పలకటం అంటే ఇదేనని నాకు దర్శనమయ్యింది. రోగి చాలా ప్రమాదకర పరిస్థితులలో ఉంటే నెలల తరబడి ఆయన సేవలు చేసిన రోజులున్నాయి. ఆ సమయాల్లో వారిలో ప్రతి క్షణం ఉత్సాహం కనిపిస్తుందే కానీ ఏమాత్రం అలసట ఉండదు. మాస్టరు గారు విశ్రాంతి కోరని ఉత్సాహవంతులు, నిరంతర కార్యదీక్షాపరులు.
తాతగారి మాస్టర్ గురించి చెప్తున్నారండి. నీరసంగా ఉన్నప్పుడు కూడా ఈ శక్తి మీకెలా వస్తుందని వారిని అడిగితే, నాదేముంది, నాలోని శక్తి బలం అంతా పెద్ద మాస్టర్ గారు అంటే సివివి గారే అంటారు. వర్మగారి భార్యకు ట్రీట్మెంటు గమనిస్తే తెలుస్తుంది. హీలింగు టీచింగు సమాంతరంగా నడిపిన మహానుభావుడు. వారంలో అనేక సెంటర్లలో ప్రసంగాలు నడుస్తుంటాయి. ఒకచోట రామాయణం, మరొక చోట భాగవతం, ఇంకొక ఎడ ఋగ్వేద సూక్తులు, శనివారాల్లో వేద తరగతులు అని అంటూ రచనా వ్యాసంగం అనే అంశంలోనికి మనల్ని తీసుకెళ్తున్నారండి. ఆయనకు రాని శాస్త్రం అంటూ లేదు. జ్యోతిషం, సాముద్రికం, శకునశాస్త్రం, రమల, సంఖ్యాశాస్త్రం, పక్షిశాస్త్రం, ప్రశ్నాశాస్త్రం ఒకటేమిటి, మీరు సంకల్పిస్తే చాలు సమస్యలన్నీ పటాపంచలవుతాయి అన్నారు రామకోటయ్య వారితో ఒకమారు. అంటే నేనుగా సంకల్పం చేయటం అంటూ ఉండదు. ఎవరికి ఏది కావాలో ఇవ్వడానికి, వారున్న కక్ష నుండి పై కక్షలోనికి లేవనెత్తటానికి వచ్చిన వాణ్ణి నేను. నాకు వేరే సంకల్పాలంటూ ఏముంటాయి అన్నారు. అంటే master E.K గారు అన్నారటండి అలా. రామకోటయ్య గారు ఏమంటారంటే, పతంజలి యోగ సూత్రాలు అనుష్ఠించి కైవల్య స్థితి పొందాలి. అప్పుడు గాని మాస్టర్ గారు ఏ కక్ష్య నుండి మాట్లాడారో సమగ్రంగా అర్థం కాదు. అనుక్షణం వారి సన్నిధిలో ఉంటూ వారి నోటి వెంట వెలువడే వాక్యాలు వింటూ ఉండగలగడం అదృష్టం. పురుష ప్రయత్నంతో నిమిత్తం లేకుండా మనలోని దివ్యవాణి పలుకులు అపౌరుషేయంగా వెలువడుతుంటే అది మనం వినటం వేరు అన్నారు ek garu ఒక ప్రసంగంలో. ఎన్ని మెట్లు ఎక్కాలో ఆ వాక్కులు మనం అర్థం చేసుకొనటానికి, అంటే మాస్టర్ ఈ మాటలు అర్థం చేసుకోవటానికి మనం ఎంతో పై స్టేజ్కి వెళ్ళాలి, అప్పుడు కానీ మనకి ఈ వాక్కులు అర్థం కావంటున్నారండి. ek garu మాట్లాడుతున్నా, చిరునవ్వు నవ్వినా, ఒక చూపు చూసినా, ఇంకేమి చేసినా ఆనంద స్పర్శ కలుగుతుంది. ఆయన ఓదార్పు మనశ్శాంతిని ఇస్తుంది. ఉపదేశం బుద్ధి ప్రచోదనం చేస్తుంది. ఆయన అనుగ్రహాశీర్వచనం కర్మబంధాల్ని ఛేదిస్తుంది. జీవితమంతా శ్రీరంగమయమని రంగమంగళ దీపికగా మన సంసారమును మార్చుకొని సారవంతముగా తీర్చుకొని అనుభవించాలని, ఆనందించాలని, అవతల వారిని కూడా ఆనందింపజేయాలన్నదే మాస్టరు గారి సుదర్శనము.
థియోసాఫికల్ సొసైటీ కూడా వేద విద్యల వలెనే చీకటిలోనికి వెళ్ళిపోయిందని విచారపడేవారు master E K గారు. మంచి పుస్తకాల మీద, మంచి పనులయందు, మంచి అనుభవాలను ఇతరులకు అందించుటయందు వైరాగ్యము లేదు, అనురాగము ఉన్నది అనేవారు. వారి ప్రేమ వలన ప్రతి వారిలోనూ దాగి ఉన్న ప్రేమ ఉద్బుద్ధమై లోపములు క్రమముగా మాయమయ్యేవి. వారు శాస్త్రమును అనగా విధులను ఆచరింపకపోలేదు. అంతమాత్రమున వానినే పట్టుకొని వ్రేలాడుట జరుగులేదు. ఒక నాస్తికవాది అయిన విద్యార్థితో బస్సులో ప్రయాణం చేస్తున్నారు. అతడు కొంతసేపటికి నిద్రలోనికి వరగగా అతని తల తన తొడపై నుంచుకొని జోకొట్టిరి. ఆ వాత్సల్య ప్రభావం వలన అతడు ఆస్తికుడగుటయేగాక చక్కని యోగ వికాసమును కూడా పొందెను. గుంటూరులో ఉన్న రోజుల్లో ఒక చిల్లర కొట్టులో తన పేరున గల ఖాతాలో రిక్షావాళ్లు, నిరుపేదలు తమకు కావలసిన సరుకులను తీసుకొనున్నట్లు ఏర్పాటు చేసిరి. తాను నూట ఐదు జ్వరంతో ఉన్న ఆర్తుల సేవలో అలసత్వము చూపలేదు. మాస్టర్ సివివి గారి దివ్య ప్రేమతత్వమును, బ్రహ్మవర్చస్సును విస్తరింపజేస్తున్న దివ్య జ్యోతి ఈకే గారే. దేశ విదేశములలో మాస్టర్ సివివి గారి యోగమును గురించి, భారతీయ సంస్కృతి, ఆధ్యాత్మిక విద్యల గురించి విశేష ప్రచారము గావించిరి అంటూ చక్కగా తాతగారి మాటలలో master E K గారి గురించి మనకు తెలిసేటట్లుగా చెప్పారండి. ఇంతటితో ఈ అధ్యాయము పూర్తి చేసుకున్నాము. వచ్చే ఎపిసోడ్లో మనము కొన్ని చిత్ర సంఘటనలు అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.